నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు ముఖ్యాంశాలలో 5 పంచభూతాలు. ఈ 5 పంచభూతాల ప్రాముఖ్యత ఏమిటి, వాటి ధర్మాలు, అవి ఎవరు సృష్టించారు, వాటిని ఎందుకు సృష్టించాడు దేవుడు? ఇంకెవరు సృష్టిస్తారు, దేవుడే కదా. ఈ యొక్క 5 పంచభూతాలను దేవుడు సృష్టించాడు, వదిలిపెట్టాడు సృష్టిలో. నేను మొన్నటి వీడియోలో వీటికి అధిపతులను అమ్మా నాన్నలను సృష్టించాడని చెప్పాను. సో ఈ యొక్క 5 పంచభూతాలు మనిషికి ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి అనే దాని మీద మొదట గాలి. ఫస్ట్ పదం ఏంటి? గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం చెప్పుకున్నాం కదా. ఫస్ట్ ఈరోజు గాలి గురించి మాట్లాడుకుందాం. నా మిత్రులారా, శ్రేయోభిలాషులు, గౌరవ పెద్దలు ఎందరో ఈ వీడియో చూస్తున్నటువంటి మహానుభావులు, మీ అందరికీ వందనాలు. ఈ సృష్టిలో గాలి లేకుండా ఏ ప్రాణి జీవించలేదు అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. గాలి ఏ విధంగా ఉపయోగపడుతుంది ఒక మాట. గాలిని నువ్వు పీల్చుకుంటున్నావు, నేను పీల్చుకుంటున్నాను. పక్షులు, జలచరాలు, చెట్లు కూడా, వృక్షజాతి కూడా, ప్రతి ఒక్క జీవరాశి గాలిని పీల్చుకుంటుంది. గాలిని పీల్చుకోకుండా ఒక్క క్షణం కూడా ఏ జీవి బ్రతకలేదు, అది మనకు తెలుసు. గాలి అందరికి ఉపయోగపడుతుంది, పేదవాడికి, ధనవంతుడికి. అయితే ఈ యొక్క గాలి దానికి ఏమైనా పక్షపాతం ఉందా? కులం ఉందా? దానికి మతం ఉందా? ప్రాంతీయ భేదం ఉందా? ఏమీ లేదు. గాలి వీస్తే అసలు చెట్లు, చేమలు, ఇండ్లు, గిడ్డంగులు ఎన్నో కూలిపోతాయి. ఆ ప్రళయం ముందు ఈ సృష్టిలో మానవ శక్తి సరిపోదు. కాబట్టి మరి గాలికి పక్షపాతం లేదు కదా, మరి ఎందుకు ఈ మనుషుల్లో దేవుడు సృష్టించినటువంటి ఆజ్ఞాపించినటువంటి గాలి మొదటిదైనా దానికి పక్షపాతం లేదు, దానికి కులం లేదు, దానికి మతం లేదు, దానికి ప్రాంతీయ భేదం లేదు. మరి దేవుడు సృష్టించిందే కదా, దాన్ని ఎవరైనా ఆక్యుపై చేసుకుంటారా? ఇది నాది, ఇది నా ఒక్కడికే కావాలి, మీరెవ్వరికి వద్దు అని ఎవరైనా దాన్ని సొంతం చేసుకోవడానికి, దాన్ని ఆక్రమించడానికి ప్రయత్నం చేస్తారా? ఎందుకు చేయరు? అది మనిషి ఆధీనంలో లేదు. అది దేవుడు సృష్టించిన సృష్టిలో అది ఒక పంచభూతం. పంచభూతం అంటే దయ్యం కాదండి, అది మనకు ప్రాణాన్ని నిలబెట్టడానికి దేవుడు ఆజ్ఞాపిస్తే వచ్చినటువంటి మన ప్రాణదాత. మనకు గాలి ప్రాణదాత. ఇగో ఈ బుక్కు మూసుకుంటాం, ఒక్క క్షణం తట్టుకోలేం. ఎందుకు? ప్రత్యక్షంగా నీకు సాయం చేస్తుంది గాలి. ముక్కు మూసుకుంటే చచ్చిపోతాం కదా. మరి పేదవాడు ముక్కు మూసుకుంటే వాడికి వద్దు అని ఎవరైనా అంటారా? ధనవంతుడికి మరి ముక్కు మూసుకో ఇది అంటారా? అది గాలి పీల్చుకోకపోతే ఆ ఏ ప్రాణి బతకదనే సంగతి ప్రతి ఒక్కరికి తెలుసు. మరి అదేంటిది? పంచభూతం. దానికి పక్షపాతం లేదెందుకు మరి? అది దేవుడు సృష్టించి దాన్ని ఆక్యుపై చేసుకో. ఏం బలం ఉందని నాకు అది కావాలి, ఇది నాది, ఇది నాది మీ అని అనుకుంటున్నావేమో. ప్రతిదీ ఇది నాది అని బేర గీసుకుంటున్నావు. కానీ ఇది గాలిని ఆపగలుగు? ఆపు, ఎవ్వడికి లేకుండా నా ఒక్కడికే కావాలి, నేనే బ్రతకాలి, నా వాళ్ళే బతకాలి, వేరెవ్వరు బతకోద్దని శాసించు చూద్దాం. శాసించగలవా? శాసించగలవా? శాసించలేవు. ఇది నీ ఆధీనంలో లేదు, దేవుడు ఆధీనంలో. మరి దేవుడు ఎవరు? ఎక్కడుంటాడు? దేవుడు ఆయన సృష్టికర్త, ఆయనకు రూపం లేదు.
ఆయనను వివిధ రూపాల్లో కొలుస్తున్నారు. ఆయన ఎలా ఉంటాడో తెలుసా? నీ యందు నా యందు సకల వస్తువుల యందు సమస్త జీవ ప్రాణ కోటి యందు సకల జలచరాల యందు ఎందెందు చూసినా అందే గలడు. చెట్టులో ఆయనే, పుట్టలో ఆయనే, రాయిలో ఆయనే, రప్పలో ఆయనే, మనిషిలో ఆయనే, ధర్మంలో ఆయనే. ఈ ఆయనని ఏ విధంగా చూపించగలవు? ఎలా చూపించగలవు? గాలిని చూపించగలవా? దేవుడు ఇచ్చిందే కదా 5 పంచభూతాలు, అది కాదు చూపించలేం కదా. అది మనకు ప్రాణం నిత్యం మనల్ని కొలుస్తున్నది, మన ప్రాణాన్ని నిలబెడుతున్నటువంటి గాలిని చూపించగలవా? ఇట్లా అంటే తలుగుతుంది, బట్ కనిపించకుండా మనకు సహాయం చేస్తుంది, మనం పీల్చుకుని బ్రతుకు. ఒక్కటేనండి నేను చెప్పబోయేది ఒక్కటే. దేవుడిచ్చినటువంటి 5 పంచభూతాల్లో ఒకటి గాలి పీల్చుకుంది. దానికి పక్షపాతం లేదు, దానా పేద బీద కొమ్మ ఏది లేదు. ఏ కొమ్మనైనా కూల్చేస్తుంది, ఏ చెట్టునైనా కూల్చేస్తుంది. దానికి కోపమొస్తే ఏ ఒక్క మానవుడు కూడా కనీసం గాలిదేవుడా నువ్వు నాకు రోజు ప్రత్యక్షంగా నాకు ఇచ్చి బ్రతికిస్తున్న, ఒక క్షణం కూడా నువ్వు లేని బతకలేనని ఏ ఒక్క మనిషి అయినా తలుసుకుంటాడా? దేవుడు ఇచ్చినటువంటి 5 పంచభూతాల్లో ఒకటి దేవుడు నీకు గాలి ఇచ్చాడు కదా. దానికి కులమత భేదం కదా, జాతి విభేదం లేదు కదా. మరి నీకెందుకయ్యా కులం బంధం? దేవుడిచ్చిన 5 పంచభూతాలకే లేదు, అవి వినియోగించుకొని మనం బ్రతుకుతున్నాం, పుణ్యానికి ఫ్రీగా పీల్చుకొని బతుకుతున్నాం. ఎందుకు మనసుల్లో ఈ తగాదాలు వద్దు. దేవుడు ఒక్కడే, ఆయన వివిధ రూపాల్లో ఉంటాడు. ఏ రూపంలో అయినా కొలుసుకో, ఎన్ని రూపాలైనా కొలుసుకో. నేను ఒక్కటే చెప్పగలను. మనిషి దేవుడు ప్రేమలో ఉంటాడు, దయా గుణంలో ఉంటాడు, సహాయం చేసే గుణంలో ఉంటాడు, దానంలో ఉంటాడు, ధర్మంలో ఉంటాడు, చివరికి నీలోనే ఉంటాడు. నువ్వు 10 మందికి సహాయం చేయడానికి వచ్చి ఆకలితో ఉన్న వారికి అన్నం పెడతావేమో, అప్పుడు దేవుడు నీలో ఉండి ఆ పని చేపిస్తుండు. ఆయనకు రూపం లేదు కదా, ఆయన నిన్ను దర్శించుకుని, ఆయనకు ఒక శరీరం కావాలి, దేవుడికి ఒక శరీరం కావాలి. అది నిన్ను, నీ శరీరం మంచిది. దుష్టుడిలో ఉంటుండు దేవుడు, ఆయన కృప చేతనే ఉంటుండు, కానీ దుష్టుల్లో దూరి పని చేయించలేడు. ఆయన మంచిగా మారినాడు, ఆయన హృదయాన్ని తాకి ఆ హృదయాన్ని అనుసరించి అక్కడ నీతో సాయం చేపిస్తాడు, అన్నం పెట్టిస్తాడు. ఇది దేవుడు ఎంతసేపటికి మంచి చేయడానికే ఆయన శక్తినంతా ధారపోస్తాడు. మంచే.
అంతే. దేవుడు ఇచ్చిన 5 పంచభూతాల గాలి గురించి ఏమని చెప్పగలను? విమానాలు నడుస్తున్నాయి, పంటలు పండుతున్నాయి, చెట్లు పీల్చుకుంటున్నాయి, జంతువులు, పక్షులు ప్రతి ఒక్కటి. గాలి లేనిది ఈ సృష్టి లేదు. కొంత దూరం ఆకాశంలో విమానాలు వెళుతున్న దారి పైన ఇంకా అవతల చాలా కిలోమీటర్ల దూరంలో అక్కడ గాలి ఉండదు. ఎక్కడ వేసిన వస్తువు అక్కడనే నిలబడిపోతుంది. అది ఒక్కరికి తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు. కనుక ఈ గాలిని మనం పూజిద్దాం, గాలిని ఎప్పుడు తలుసుకుందాం. మన ప్రార్థనలో, మన పూజలో ఎప్పుడు నీ గాలి దేవుణ్ణి కూడా పూజిద్దాం. ఈరోజు ఈ వీడియోను మరి ఈ చిన్న ఉపమానంతో మరి మీ ముందుకు వచ్చాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ముందుకు నడిపించండి, ఆశీర్వదించండి. ఇంకా రేపటి వీడియోలో, రేపటి ఈ యొక్క కంటెంట్లో నిప్పు గురించి, గాలి తర్వాత నీరు కదా, సారీ, నీరు గురించి రేపు మాట్లాడుకుందాం. నీరు ఏ విధంగా ఉపయోగపడుతుంది అని మీకు తెలుసు, కానీ నేను నా తృప్తి కోసం చెప్తున్నాను. రేపు నీరు కోసం చెప్తాను. మీరు ఈ వీడియోను చూసి రేపు కంపల్సరీ నా వీడియోను చూస్తారు రేపు నీరు గురించి. దయచేసి ఇంకా నేను మాట్లాడే మాటలలో ఏమైనా దోషాలు, తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి, ఆదరించండి, ముందుకు నడిపించండి. ఇట్లు మీ నరసయ్య మిడతనపల్లి. నా వీడియోలను ఎప్పటికప్పుడు చూస్తూ ఉండండి దయచేసి. Bye bye, thank you.